హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను మూడో శ్రావణ శుక్రవారం రోజున పూజకి సంబంధించి పనులు నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్ పెడుతున్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. గురువారం నైటు ఇంటి ముందు నీట్గా కడిగేసి పేడతో అయితే అలికి ముగ్గు అయితే పెట్టుకున్నానండి. అలాగే ద్వారలక్ష్మికి కూడా ముందు రోజే నేను పసుపు కుంకుమతో అయితే ఇలా అలంకరించుకున్నాను. ఇంకా స్టవ్ దగ్గర కూడా నేను నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. మాదైతే చిన్న వంటగదే కాబట్టి నాకు పెద్ద పని ఏమి ఉండదు. అది ఒకటే మా స్టవ్ గట్టు ఒకటే కాబట్టి వంటగది చాలా సింపుల్గానే అయిపోతుంది. ఎక్కువగా అయితే నేను నైట్ టైమే క్లీన్ చేసుకోవడానికి చూస్తానండి. పగలైతే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు క్లీన్ చేయడానికి. నైట్ టైం క్లీన్ చేసుకుంటే ఉదయానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మంగళవారం నైట్ అయితే డీర్ మార్క్ అయితే వెళ్ళామండి మా వారు నేను. పిల్లలేమో ట్యూషన్ దారి పెట్టేశాము. వెళ్ళి వంటకు సంబంధించిన సామాన్లు మాకు ఏమేమి కావాలో అవి తీసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక వెళ్ళిన తర్వాత పూజా సామాన్ల దగ్గరికి అయితే వచ్చానండి. నేను ఎప్పుడు డీమార్ట్కి వచ్చినా సరే ముందుగా వచ్చేది పూజకు సంబంధించిన సామాన్లే చూస్తానన్నమాట. కొత్తవి ఏమి వచ్చాయా, ఏం తీసుకుందామని. అంటే మాకు నేను ఎంత బడ్జెట్లో కొనగలను అంత చూసుకొని కొనుక్కుంటానన్నమాట. నాకు ఏ కొనాలనిపించదు కానీ ఈ పూజ సామాన్ల దగ్గర అయితే నేను ఇచ్చేయను అనమాట. ఇంకైతే ఇందులో వేరే దగ్గర కూడా పెట్టారు, ఇవి కూడా చూశాను. ఇక్కడైతే గజలక్ష్మి అదే గజలక్ష్మి దీపకుంది అయితే ఉంది. ఇంకా చూస్తున్నాను అనమాట. ఇది ఒకటే ఉంది, అందరూ తీసేసుకున్నట్టుకున్నారు. ఇది వచ్చేసి 330 రూపాయలు అయితే ఉంది. కాకపోతే నేను తీసుకోలేదండి, మామూలుగా మీకు చూపిద్దామని చెప్పేసి తీశాను. సామాన్లన్నీ కొనేసుకున్నామండి, బిల్లు కూడా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి మా వారు బ్యాగులో వేస్తున్నారు. చూస్తున్నారా, ఈ బాస్కెట్లో ఉన్నవమ్మ 2000 రూపాయలండి. అందులో నేను ఎక్స్ట్రా ఒక్కడు కూడా తీసుకోలేదు, ఏం కావాలో అవే తీసుకున్నాను అనమాట. శనగపప్పు, కొమ్ము శనగలు, పంచదార, అగోండి ఆ క్యాన్ నూనె క్యాన్ ఒకటి తీసుకున్నాను అంతే. పిల్లలకి ఒక జత బట్టలు అయితే తీసుకున్నాను. తర్వాత వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను అనమాట. మా చిన్నోడు నేను షాప్కి వచ్చే ముందు చెప్పాడు అనమాట, అమ్మ నాకు ఏం తేవద్దు కానీ వాటర్ బాటిల్ తెచ్చమని చెప్పాడు. అందుకని వాడి కోసం తీసుకున్నాను. తీసుకోకపోతే నాకు ఇంటికి వెళ్ళాక ఉంటుందన్నమాట, వాడు అలుగుతాడు నాకేం తేలేదని. ఇంకా బిస్కెట్లు అలాంటివి ఏం తీసుకోలేదు. నేను కొనేసి ఎక్కడ పెడితే పిల్లలు ఇప్పుడు తినేస్తున్నారు. ఎందుకంటే మాది ఒక్క చిన్న రూమే కదా, ఎన్ని తెచ్చినా వాడు నేను బయటికి వెళ్ళగానే పడబడ తినేస్తున్నారు అనమాట. పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు కదా, నేను ఇంకెక్కడ ఏం పెట్టినా సరే తీసేస్తున్నారు. అందుకని తీసుకోలేదు, పిల్లలకి ఏమి కొనలేదన్నమాట. వెళ్ళేటప్పుడు బయట అయితే కొబ్బరి బొండం అయితే తీసుకున్నాము. అంతకు మించి పిల్లలకి తినడానికి ఏం తీసుకోలేదు.
ఎందుకంటే తీసుకున్న మాది ఒక రూమే, దానికి తోడు మాకేం కబోర్డులు లేవు, ఏమీ లేవు కదా. పెట్టినా కిందే పెట్టాలి, చీమలు కూడా పట్టేస్తాయి తీసుకున్నా సరే. ఇంతకుముందు తీసుకొని వాళ్ళ స్కూల్కి అయితే బ్రేక్ అయితే పెట్టేదాన్ని. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు కదా, నేను ఎక్కడ పెట్టినా సరే వాళ్ళు ఉంచట్లేదు. ఇంక ఇక్కడికైతే నా షాపింగ్ అయిపోయిందండి. ఇంకా పువ్వులు అయితే నేను బుధవారం రోజునైతే తెచ్చుకున్నాను అనమాట. ఆ రోజు పువ్వుల రేట్ అయితే 240 రూపాయలండి. ఈ రెండు కవర్లతో ఉన్నవి మాకును మా ఓనర్స్ వాళ్ళు ఒకళ్ళు తెమ్మన్నారనమాట. ఇంకా వాళ్ళకి మాకైతే తెచ్చుకున్నాం పువ్వులు. తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. మీకు నేను లైవ్ చేస్తుండగా చెప్పాను కదా దేవుడి సామాన్లు తోముతున్నానని, అవి ఇవేనండి. మొత్తం దేవుడి సామాన్లన్నీ తోముకుని ఒక బుట్టలో అయితే వేసుకున్నాను. అలాగే ఈ చెంబులు కూడా మీకు అప్పుడు వీడియోలో చెప్పాను కదా, శ్రావణ మాసంకి అయితే చెంబులు ఈ మట్టి ప్రమిదలు, మట్టి కుండలు అయితే తీసుకున్నానని చెప్పాను కదా, అవి మీకు నేను చూపిస్తున్నాను. అలాగే పళ్ళు అయితే తీసుకున్నామండి, గ్రేప్స్ను తర్వాత ఒక 4-5 రకాలైతే పళ్ళు తీసుకున్నాము. అలాగే 2 పళ్ళు అరటిపళ్ళు తీసుకున్నాను. అలాగే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను అనమాట. మా ఓనర్స్ వాళ్ళు ఒక 3 కొబ్బరికాయలు ఇచ్చారు కాబట్టి నాకు ఒక కొబ్బరికాయ కలసం మీదకి సరిపోతుందని చెప్పి ఒకటే తెచ్చుకున్నాను. ఇవి చూడండి పళ్ళు ఎన్ని రకాలు నాకు తెలీదు, లాస్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా అందుకనే ఎన్ని ఉంటే అన్నీ మా వారిని తెచ్చేయమన్నాను. అవైతే అన్ని రకాలైతే పళ్ళు తెచ్చారు. యాపిల్ పళ్ళు కూడా ఉన్నాయి, అవి బండిలో ఉండిపోయాయి, నేను చూసుకోలేదు. ఉదయం పూజ చేసేటప్పుడు మా వారు చెప్పారనమాట, పళ్ళు కూడా తెచ్చాను జానకి చూడు బండిలో ఉన్నాయి, ఉంచేసా మర్చిపోయావా అనేసి అన్నారు. ఇక్కడికైతే పళ్ళు అయితే తెచ్చుకున్నానండి. కానీ పళ్ళు అయితే చాలా రేట్లు ఉన్నాయండి, కానీ మా బడ్జెట్లో నాకు ఎంత కావాలో అంతే తీసుకొనుకున్నాను. ఇది వచ్చేసి కలసం మీద చెంబు అయితే క్లీన్ చేసుకుని ఒక దగ్గర పెట్టుకున్నాను. అలాగే మామిడి కొమ్మలు పెడతాం కదా కలసం మీదకి, గుత్తుగా బాగుందని చెప్పేసి ఇంకా మామిడి కొమ్మ అయితే అలా క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకున్నాను. కొమ్మ కొమ్మ అది ఆకు ఆకు ఎందుకు విడదీయడము, ఇలాగే ఉంచేద్దామని చెప్పి అలాగైతే ఉంచుకున్నాను. ఇంకా మా వారిని నేను పావు కేజీ స్వీట్ తెమ్మంటే అర కేజీ స్వీట్ తెచ్చారండి. ఇంక నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి జాకెట్ ముక్కలండి ముగ్గురికి. నేను ప్రతి సంవత్సరం కూడా వాయినం ఇచ్చుకుంటాను ముగ్గురికి, ముగ్గురు ముత్తైదువులకి అనమాట. అందుకని 3 జాకెట్ ముక్కలు కలసం మీద పెట్టడానికి ఒక జాకెట్ ముక్క తీసుకున్నాను. అలాగే ఈ చీర వచ్చేసి అమ్మవారికి నేను పెట్టడానికని తీసుకున్నాను. 300 నుండి 350 రూపాయలు. మాకెంతలో నేను కొనుక్కోగలను అంతలోనే కొన్నాను, ఎక్స్ట్రా ఏం కొనుక్కోలేదు. ఆ రోజు మేము సామాన్లు కొనడానికి వెళ్ళినప్పుడే తీసుకున్నాం అనమాట. ఈ వీడియో నేను అక్కడ తీయలేదు, నాకు మర్చిపోయాను వీడియో తీయాలని. ఇక్కడికైతే ఇవి 550 రూపాయలు అయిందండి. 3-4 జాకెట్ ముక్కలను ఒక చీర కలిపి 550 రూపాయలు అయింది. ఒక జాకెట్ నాకు 50 రూపాయలు పడింది అనుకుంటా. ఇంకెక్కడికి మొత్తం అంతలాగా రెడీ చేసుకొని ఉంచుకున్నానండి. ఉదయాన్నే నేను హడావుడి పడకుండా ఉండటానికని పూజకు సంబంధించినవి అయితే ఇలా రెడీ చేసుకున్నాను. కోన్ అయితే తెచ్చుకున్నాను పెట్టుకుందామని. ఈలోగా మా ఓనర్స్ వాళ్ళు నాకు గోరంటాకు ఇచ్చారనమాట. ఇంకా గోరంటాకు అయితే బుధవారం నైట్ అయితే పెట్టుకున్నాను. వరలక్ష్మి వ్రతానికైతే అన్ని పనులు ఇలానైతే సిద్ధం చేసుకొని ఉంచుకున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నాను అనేది ఆ వీడియో కూడా పెడతాను. తప్పకుండా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.